శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన ఆత్మబంధువులందరికీ శ్రీ రాజశ్యామలామాత సంపూర్ణ ఆశీస్సులు. ఆరవ రోజున మనము శ్యామలామాతను వశ్యమాతాంగి స్వరూపంలో, ఉచ్చిష్ట చాండాలిని స్వరూపంలో, సుముఖీదేవి స్వరూపంలో ఆరాధన చేస్తాం. ఈ యొక్క ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి ఈ యొక్క తత్వం అత్యంత సాధకమైనటువంటి సామాన్య తత్వం. పెద్దగా పూజలు ఆరాధన పట్ల అవగాహన లేనటువంటి వారు కూడా భక్తితో అమ్మవారి యొక్క నామాన్ని చదివిన ఎడల వారికి వారి జీవితంలో అనుక్షణం శుభమే జరుగుతుంది. మొత్తం రాజశ్యామల రాజమాతాంగి తత్వంలో మహోన్నతమైనది, అతి శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేది, అత్యంత సులువైనటువంటి ఆరాధన యొక్క సుముఖీదేవి ఆరాధన. ఈ యొక్క సుముఖీదేవి మంత్ర జపం చేత జీవితంలో అసాధ్యమైనటువంటి పనులన్నింటినీ కూడా సుసాధ్యం చేసుకోవచ్చని మనకి మంత్రశాస్త్రం తెలియచేస్తుంది. అమ్మవారి యొక్క పూజను ఆరంభించే ముందు ముందుగా భూమాతకు నమస్కారం చేసుకోవాలి. భూమాతకు నమస్కారం చేసుకోవడం, దగ్గరలో తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రుల యొక్క పాదాలకు కూడా నమస్కారం చేసుకుని ఈ యొక్క పూజను ఆరంభించాలి. ముందుగా గురు ధ్యానం, గురువును స్మరించాలి. ఓం శ్రీ గురుభ్యో నమః, ఓం శ్రీ పరమ గురుభ్యో నమః, ఓం శ్రీ పరంపర గురుభ్యో నమః, ఓం శ్రీ పరమేష్టి గురుభ్యో నమః, ఓం శివాయ గురవే నమః అని గురువును స్మరించి తదుపరి మాతృదేవతకు పితృదేవతకు కూడా నమస్కారం చేయాలి. మాతృభ్యో నమః అని తల్లిగారికి మనసు లోపల నమస్కారం చేయడం, ఓం పితృదేవతాభ్యో నమః తండ్రి గారికి మనసు లోపల నమస్కారం చేయడం, ఓం గురుభ్యో నమః గురువు గారికి మనసు లోపల నమస్కారం చేయడం, ఓం కులదేవతాభ్యో నమః కులదే కులదేవతకు మనసు లోపల నమస్కారం చేయడం, ఓం గ్రామదేవతాభ్యో నమః గ్రామదేవతకు మనసు లోపల నమస్కారం చేయడం, శ్రీ వశ్యమాతాంగీ దేవతాభ్యో నమః అని ఆ యొక్క దేవతకు కూడా నమస్కారం చేయాలి. తదుపరి గణపతి ప్రార్థన చేయాలి. గణపతి ప్రార్థన మనందరం కూడా అతి శీఘ్రంగా మనకు మంచి ఫలితాలను ఇచ్చేటటువంటి మహోన్నతమైనటువంటి మంత్రము గణపతి తత్వంలో లక్ష్మీ గణపతి మంత్రము. ఆ యొక్క లక్ష్మీ గణపతి మంత్రము ఒక మారు స్మరించి స్వామివారి యొక్క అనుజ్ఞ పొందండి. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వర వరద సర్వజనం మే వశమానయ స్వాహ.
శ్రీ లక్ష్మీ గణపతి దేవతాభ్యో నమః. గణపతికి నమస్కారం చేయాలి. తదుపరి క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారికి నమస్కారం చేయాలి. ఓం క్షేం క్షేత్రపాలాయ క్రీం క్రీం కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు వటు బటుకాయ హ్రీం ఓం. తదుపరి కాలభైరవ స్వామి వారి ప్రార్థన చేయాలి. ఓం క్షేం క్షేత్రపాలాయ క్రీం క్రీం కాలభైరవాయ హ్రీం బటుకాయ ఆపదుద్ధారణాయ కురు కురు బటుకాయ హ్రీం ఓం అని స్వామివారి యొక్క మహామంత్రం చదివి స్వామివారి యొక్క అనుజ్ఞను పొందాలి. ఒకవేళ ఇంత పెద్ద మంత్రం చదవకపోతే ఓం క్షేం క్షేత్రపాలక కాలభైరవాయ నమః అని మనం స్మరణ చేసి కాలభైరవ స్వామి వారి యొక్క అనుజ్ఞ పొందవచ్చు. ప్రతి గృహంలో కూడా స్వామివారి యొక్క చిత్రపటం ఉంటుంది. ఆ చిత్రపటానికి లేదా యంత్రానికి లేదా చిన్నపాటి అంగుష్ట పరిమాణంలో ఉండేటటువంటి చిన్న విగ్రహానికి కూడా ఈ యొక్క అనుజ్ఞ తప్పనిసరిగా పొందడం ద్వారా పూజ సంపూర్ణమవుతుంది. తదుపరి ఆచమనీయం చేయాలి. మూడు మార్లు ఆ యొక్క నీటిని తీసుకొని ఓం ఆచమ్యాహ నీటిని కిందకు వదిలిపెట్టి మొదటిసారి ఓం కేశవాయ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ, ఓం గోవిందాయ నమః అని మరొక్కసారి నీటిని కిందకు వదిలిపెట్టి అరివేనంలో వేసి ఈ యొక్క పూజను ప్రారంభించాలి. ముందుగా ఘంటానాదం చేయాలి. ఆచమనీయమైన వెంటనే ఇది ఘంటానాదం కృత్వా తదుపరి దీపారాధన చేయాలి. ప్రధానమైనటువంటి అఖండ దీపం చాలామంది తల్లులు గృహంలో పెట్టుకున్నారు. అత్యంత శుభప్రదాయమైనటువంటి అఖండ దీపం. అది కాకుండా ప్రతిరోజు కూడా ఒక దీప ప్రజ్వలన చేయాలి. దీపారాధన చేసి దీపం జ్యోతి పరబ్రహ్మస్వరూపస్య దీప సాక్షాత్ శక్తి రూపేణ నమస్తుభ్యం దీపదేవత నమస్తుభ్యం దీపదేవత నమస్తుభ్యం ఆ యొక్క దీపాన్ని వెలిగించి తదుపరి ఆ యొక్క దీపానికి కాస్త గంధం, ఒక రెండు పుష్పాలను, అగరబత్తి ధూపాన్ని, నైవేద్యాన్ని, ఏదైనా ఖర్జూర ఫలం ఉంటుంది, ఆ యొక్క ఖర్జూర ఫలాన్ని ఆ యొక్క దీపానికి నమస్కారం చేసి ఆ దీపాన్ని మహాశక్తి స్వరూపంగా భావన చేయాలి. తదుపరి మనము సంకల్పం, మనము ఏ కోరిక కోసం ముఖ్యంగా ఈ యొక్క రాజశ్యామల మాత గుప్త నవరాత్రుల్లో పూజ చేస్తున్నామో ఆ కోరికను మనసు లోపల చెప్పుకొని ఆ అభీష్ట సిద్ధి కలగాలని అమ్మవారి యొక్క మహామంత్రం ఈ రోజున చెప్పేటటువంటి మహామంత్రము ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ ఇది ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి మాత వశ్యమాతాంగి మాత మహామంత్రం. ఈ యొక్క మంత్రాన్ని మూడు సార్లు పఠించి అమ్మవారిని మనసు లోపల ధ్యానించి అభీష్ట సిద్ధి కలగాలని మీ యొక్క గోత్రము, మీ యొక్క పేరు, మీ యొక్క నక్షత్రము అక్కడ మనసు లోపల చెప్పుకొని, జీవిత భాగస్వామి పేరు మరియు కుటుంబ సభ్యులందరి పేర్లను కూడా మనసు లోపల చెప్పుకొని అందరికీ శుభం కలగాలని, విజయం సిద్ధించాలని కోరుకుంటూ ప్రార్థన చేయాలి. ఒకవేళ గృహంలో కలశ స్థాపన చేస్తే ఆ కలశాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావన చేసి చేయొచ్చు. కలశ స్థాపన ఖచ్చితంగా చేయాలనేటటువంటి నియమం లేదు. భక్తితో అమ్మవారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి పంచోపచార పూజలు చేస్తే చాలు అభీష్ట సిద్ధి కలుగుతుంది. అమ్మవారికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశం మంత్రజపం చేయడం. మనము ఎంత ఎక్కువగా మంత్రజపం చేస్తే అంత గొప్ప ఫలితాలను పొందేటటువంటి అవకాశం ఉంటుంది. తదుపరి గణపతి పూజ, గణపతిని ఆవాహన చేయాలి. పసుపుతో చేసినటువంటి గణపతిని ఓం గం గణపతయే నమః హరీంద్ర గణపతి దేవతాం ఆవాహయామి ఆవాహయామి ఆవాహయామి. హరీంద్ర గణపతిని ప్రార్థన చేసి హరీంద్ర గణపతికి పంచోపచార పూజలు చేయాలి. ఓం హరీంద్ర గణపతి దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి. హరీంద్ర గణపతి దేవతాభ్యో నమః గంధం సమర్పయామి. హరీంద్ర గణపతి దేవతాభ్యో నమః పుష్పం సమర్పయామి. హరీంద్ర గణపతి దేవతాభ్యో నమః ధూపం సమర్పయామి. హరీంద్ర గణపతి దేవతాభ్యో నమః దీపం సమర్పయామి. ఆ యొక్క దీపాన్ని తీసుకొని ఆ గణపతి స్వామి వారికి సమర్పణ చేసి హరీంద్ర గణపతి స్వామి వారికి బెల్లము లేదా ఏదైనా పదార్థాన్ని నైవేద్యం సమర్పించాలి. ఈ విధంగా హరీంద్ర గణపతి పూజను సంపూర్ణం చేయాలి. ఒక చిన్న పుష్పాన్ని తీసుకొని సర్వోపచార పూజార్థం హరీంద్ర గణపతి దేవత సంపూర్ణ అనుగ్రహణార్థం పుష్పం సమర్పయామి అంటూ ఒక రెండు పుష్పాలను గణపతి స్వామి వారికి సమర్పించండి. తదుపరి క్షేత్రపాలక కాలభైరవ స్వామి వారికి కూడా శ్రీ క్షేత్రపాలక కాలభైరవ స్వామినే నమః ఆవాహయామి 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 అని స్వామిని ఆవాహన చేసి కాస్త స్వామివారికి పంచోపచార పూజలు. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయై కాలభైరవ స్వామినే నమః గంధం సమర్పయామి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై కాలభైరవ స్వామినే నమః పుష్పం సమర్పయామి. ఓం యం వాయుతత్వాత్మికాయై కాలభైరవ స్వామినే నమః ధూపమాఘ్రాపయామి. ఓం రం తేజతత్వాత్మికాయై కాలభైరవ స్వామినే నమః దీపం సమర్పయామి.
ఓం వం అమృతతత్వాత్మికాయై శ్రీ కాలభైరవ స్వామినే నమః నైవేద్యం సమర్పయామి అని ఖర్జూరం కానీ కిస్మిస్ కానీ ఏ పదార్థం ఉంటే ఆ పదార్థాన్ని నివేదన చేయాలి. ఒక పుష్పం తీసుకొని ఓం సం సర్వాత్మికాయై శ్రీ కాలభైరవ స్వామినే నమః సర్వోపచార పూజార్థం పుష్పాం సమర్పయామి అని స్వామివారి చిత్రపటం వద్ద, యంత్రం వద్ద, విగ్రహం వద్ద కూడా సంపూర్ణంగా ఆ యొక్క పంచోపచార పూజను సంపూర్ణం చేసుకోవాలి. ఈ విధంగా స్వామివారి యొక్క పూజ అయిన తర్వాత ప్రధానమైనటువంటి దేవత శ్రీ రాజమాతాంగి రాజశ్యామల స్వరూపంలో ఈ రోజున మనం ఆరాధన చేస్తున్నటువంటి స్వరూపం సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలని ఈ యొక్క అమ్మవారి యొక్క ఆరాధన చేస్తున్నాం. ఆరవ రోజున అమ్మవారి యొక్క మహామంత్రాన్ని మూడు మార్లు పఠించి ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ అనేటటువంటి అమ్మవారి మంత్రం మూడు మార్లు పఠించాలి. పఠించి అమ్మవారిని ఆవాహనం చేయాలి. శ్రీ సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని దేవతాం ఆవాహయామి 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 ఆవాహన చేసి అమ్మవారికి ఉద్ధరణితో కాస్త నీటిని అనగా ఉద్ధరణితో రెండు నీటి బిందువులను తీసుకొని ఓం శ్రీ వశ్యమాతాంగి సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని దేవతాయే నమః ధ్యాయామి ధ్యానం సమర్పయామి అంటూ మనసు లోపల మంత్రం జపం చేయాలి. ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ శ్రీ సుముఖీదేవ్యై నమః ధ్యానం సమర్పయామి. తరువాత అమ్మవారికి పుష్పాంజలి. ఓం శ్రీ సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని దేవ్యై నమః ఆవాహయామి ఆవాహనార్థే పుష్పాం సమర్పయామి. పుష్పాలను అమ్మవారికి అమ్మవారి మంత్రం జపం చేస్తూ ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ అంటూ అమ్మవారికి పుష్పాలను సమర్పించాలి. ఓం శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః దివ్య సింహాసనం సమర్పయామి అంటూ అమ్మవారి యొక్క అక్షతలు లేదా పుష్పాలను సమర్పణ చేయాలి. ఓం శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః పాదయో ఉద్ధరణితో నీటిని తీసుకొని ఉద్ధరణితో నీటిని తీసుకొని అమ్మవారి యొక్క పాదాలకు చూపించి పాదయో పాద్యం సమర్పయామి అంటూ పక్కనున్న అరివేనంలో ప్లేట్లు వేసేయాలి. ఓం సుముఖీదేవ్యై నమః ఓం ఉచ్చిష్ట చాండాలిని దేవ్యై నమః అనుచు అమ్మవారికి హస్తయో ఆర్ఘ్యం సమర్పయామి. కాస్త నీటిని తీసుకొని అమ్మవారి చేతులకు చూపించి అరివేనంలో వేయాలి. ఓం శ్రీ సుముఖీదేవ్యై నమః. శ్రీ ఉచ్చేశ చాండాలిని దేవ్యై నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. నీటిని తీసుకొని అమ్మవారి యొక్క ముఖానికి చూపించి ఒక అరివేనంలో వేయాలి. ఇప్పుడు అమ్మవారికి సంబంధించిన పంచోపచార పూజలు. ఓం లం పృథ్వీ తత్వాత్మికాయై శ్రీ సుముఖీదేవ్యై నమః. ఉచ్చిష్ట చాండాలిని దేవ్యై నమః. గంధం సమర్పయామి. గంధం సమర్పణ చేయాలి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై శ్రీ సుముఖీదేవ్యై ఉచ్చిష్ట చాండాలిని దేవ్యై నమః. పుష్పై పూజయామి. పుష్పాలను అమ్మవారికి సమర్పణ చేయాలి. ఓం యం వాయు తత్వాత్మికాయై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః. ధూపం సమర్పయామి. ఆ యొక్క ధూపాన్ని అమ్మవారికి సమర్పణ చేయాలి. ఓం రం తేజ తత్వాత్మికాయై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః. దీపం సమర్పయామి. ఆ దీపాన్ని అమ్మవారికి సమర్పణ చేయాలి. ఓం వం అమృతతత్వాత్మికాయై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః. అమృత నైవేద్యం. అమ్మవారికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన నైవేద్యం ఒక తమలపాకు, ఒక చిన్న కొబ్బరి ముక్క, నాలుగు గులాబీ రేఖలు, ఒక లవంగ, ఒక యాలక, చిన్న బెల్లం ముక్క, చిన్న ఖర్జూరం ముక్క మరియు మన శక్తి కొలది ఏదైనా సరే నైవేద్యాన్ని మనము అమ్మవారికి సం ముఖ్యమైనటువంటి నైవేద్యం ఇవి. ఈ నైవేద్యం తప్పనిసరిగా అమ్మవారికి ప్రీతికరమైనటువంటి నైవేద్యం. ఈ యొక్క నైవేద్యం పూజ అయిన తర్వాత ఈ యొక్క నైవేద్యాన్ని ఎవరు పూజ చేస్తున్నారో వారు గృహంలో ఉన్నటువంటి వారందరూ కూడా స్వీకరించాలి. ఓం వం అమృతతత్వాత్మికాయై నమః. శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః. అమృత నైవేద్యం సమర్పయామి. నైవేద్యం సమర్పణ చేసిన తర్వాత పుష్పాలు తీసుకొని ఓం సం సర్వాత్మికాయై శ్రీ ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవ్యై నమః. సర్వోపచార పూజార్థం పుష్పాం సమర్పయామి. అలాగే పూజని సంపూర్ణం చేశాం. పూజ అయిన తరువాత అమ్మవారి యొక్క మహామంత్రము ఐదు మాలలు జపం చేయాలి. ఈ యొక్క మహామంత్రము మీ అందరూ కూడా భక్తితో జపం చేసిన యెడల సంపూర్ణమైనటువంటి అభీష్ట సిద్ధి కలుగుతుంది. ఈ యొక్క నవరాత్రులలో రాజశ్యామల గుప్త నవరాత్రులలో మనం చేసేటటువంటి మంత్రాలలో అత్యంత శీఘ్రంగా ఫలితాన్ని ఇచ్చేటటువంటి మంత్రము ఈ యొక్క సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని అమ్మవారి యొక్క వశ్యమాతాంగి మంత్రము. ఈ యొక్క మహామంత్రము ఓం హ్రీం ఉచ్చిష్ట చాండాలిని సుముఖీదేవి రాజమాతాంగిని హ్రీం టహ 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 స్వాహ. అందరూ కూడా ఇదే మంత్రంతో జపం చేయండి. ఈ విధంగా మూడు మాలలు అమ్మవారి మహామంత్రము జపం చేయండి. ఈ రోజంతా కూడా అమ్మవారి మంత్రం జపం చేయండి. వీలవుతుంది అంటే రాత్రి పది పదకొండు గంటల వరకు కూడా అమ్మవారి మంత్రాన్ని మీ మనసు లోపల జపం చేస్తూ అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహానికి పాత్రులు కాగలరు. పూజ అయిన తరువాత ఉద్ధరణితో నీటిని తీసుకొని ఒక పుష్పం తీసుకొని అనేన మయేన కృతేన పూజేన సర్వం శ్రీ రాజశ్యామల పాదార్పణమస్తు అని అరివేనంలో వదిలిపెట్టాలి ఆ యొక్క పుష్పాన్ని, జలాన్ని కూడా. తదుపరి ఆ యొక్క జలాన్ని తీర్థంగా స్వీకరించాలి. పుష్పాలను శిరస్సున ధరించాలి. అక్కడితో ఈ యొక్క వశ్యమాతాంగి సుముఖీదేవి ఉచ్చిష్ట చాండాలిని మాత పూజ సంపూర్ణం. ఎంత ఎక్కువ జపం చేస్తే అంత మహోన్నతమైనటువంటి గొప్ప ఫలితాన్ని ఇస్తుంది ఈరోజు చేసేటటువంటి ఈ యొక్క సుముఖీదేవి పూజ. అలాగే జపం చేయడానికి ముందు కాలభైరవ స్వామి వారి యొక్క మహామంత్రం జపం చేయండి.